కింద పడి ఇరిగిపోయింది. జిల్లా అధ్యక్షులు వారికి సోమవారం కాబట్టి తిరుపతి దేవస్థానం మీటింగ్ అని చెప్పి ఆయన రాలేదు కాబట్టి ఆ తరఫున మాకు పార్టీ తరఫున మా ఆదేశాలు రావడం జరిగింది. కొంతమంది అందుబాటులో లేరు, అందరూ కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే కార్తీక సోమవారం ఉండడం వల్ల ముందుగానే వాళ్ళు కొన్ని కార్యక్రమాలు నిర్ణయించుకోవడం జరిగింది కాబట్టి కొంతమంది రాలేకపోవడం జరిగింది. దాని ముఖ్యంగా ఏమంటే నిన్న జరిగింది CII, మీకు అందరికీ తెలుసు, సమ్మిట్ జరిగింది. ఇండస్ట్రియల్ సమ్మిట్ ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు ఏర్పాటు చేయడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున దేశంలో కానీ విదేశాల నుంచి కానీ ఉండే అంటే ఎవరైతే పెట్టుబడిదారులు ఉన్నారో ఇక్కడికి వచ్చి విశాఖపట్నంలో కూడా మనకు హబ్గా తయారు చేయాలనేది ముఖ్యమంత్రి ఏ రకంగా హైదరాబాద్ డెవలప్ చేశారో అదే రీతిలో విశాఖపట్నాన్ని కూడా తీసుకురావాలా. దాంతోపాటు రాయలసీమ కానీ ఉత్తరాంధ్ర కానీ దక్షిణాంధ్రలో కూడా మనము పెట్టుబడి వాళ్ళను ఆకర్షించి మనం తీసుకురావాలి. మరి ముఖ్యంగా మన రాయలసీమ ప్రాంతంలో కూడా మీకు అందరికీ తెలుసు, ఇటు కప్పర్తి కానీ అదేవిధంగా మనం ఈయన కాన్స్టిట్యున్సీ ఓర్వకల్ హబ్లో కూడా మనకు ఎన్నో ఇండస్ట్రీస్ రాబోతూ ఉన్నాయి. మరి ముఖ్యంగా డ్రోన్ ఇండస్ట్రీ కానీ, తర్వాత DRDA కానీ ఎక్కడికి వచ్చింది, జయరామ్ స్టీల్స్ ప్లాంట్ కూడా వచ్చింది. ఇంకా దాని అనుగుణ పరిశ్రమలు కూడా మనకు రాబోతూ ఉన్నాయి. కాబట్టి దీని వెనకాలంతా ముఖ్యమంత్రి గారిది, లోకేష్ గారి కృషి ఉంది కాబట్టి వారికి మనం తప్పకుండా ధన్యవాదాలు తెలియజేసిన బాధ్యత, కర్తవ్యం మనం నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా నీటి విషయాన్ని గురించి కూడా మీకు తెలియాలి. నీరు రాయలసీమ ప్రాంతానికి నీళ్లు కూడా మళ్లించడంలో తెలుగుదేశం పార్టీ కీలకమైన బాధ్యత వహించింది. కీలకమైన బాధ్యత తెలుగుదేశం పార్టీ వహించింది. కుర్చీ ఆ బాధ్యతలో మీరందరూ కూడా భాగస్వాములైనారు. మనందరికీ తెలుసు, ఈరోజు మంచినీరు కానీ వ్యవసాయ నీరు కానీ వచ్చిందంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాతనే, అటు ఎన్టీ రామారావు గారి అన్న, ఇటు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈరోజు రాయలసీమ ప్రాంతానికి మన ప్రాంతం నుంచే ఎక్కడి మల్యాల నుంచి నీళ్లు దాదాపుగా 735 కిలోమీటర్ల కుప్పానికి తీసుకుపోవడం జరిగింది. అదే కాక నిన్న మీరు చూస్తుంటే మనకు ఈరోజు రాయలసీమ ప్రాంతానికి అయితే మరి ముఖ్యంగా ప్రతి కాలువ కూడా ప్రతి చుక్క నీరు కూడా nandyal ప్రాంతం నుంచే పోవాలా, మన జిల్లా నుంచే నీళ్లు పోవాలా, మన జిల్లా నుంచే నీరు మొత్తం రాయలసీమ ప్రాంతానికి అంతా ఉండి దీనికి ప్రధాన కారకులు అన్న ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు. మనకుండే ఏవైతే కొండ శాపన ఉండే ఇవన్నీ ఎన్ని చెరువులు ఉన్నాయో అన్ని చెరువులు నింపి తద్వారా కాలువల ద్వారా మనకందరికీ ఈరోజు వ్యవసాయం చేసుకోవడానికి నీళ్లు ఇచ్చే అవకాశం కలిగించారు. మీరు ఆ రోజు బనకచర్ల మనం ఏర్పాటు చేయకపోతే మన దుస్థితి పరిస్థితి చాలా దారుణంగా ఉండేది. ఆ బనకచర్ల రావడం వల్ల బనకచర్లను మనం ఆ నీళ్ళను మళ్లించి మనం పాపాగ్ని ద్వారా ఒకసారి పాపాన్ని అదే నిప్పులవాగు నుంచి జూటూరుకు, మళ్ళీ నుంచి నీళ్ళు వచ్చి కేసీ కెనాల్కు, గాలేరుకు, ఇటు తెలుగుదేశం తెలుగు నీళ్ళు తీసుకొచ్చి మనము నీళ్ళను ఈరోజు సస్యశ్యామలం పండిస్తున్నామంటే మన నంద్యాల జిల్లా రాయలసీమ జిల్లాలోని వ్యవసాయ కేంద్రం ఇది. ఇక్కడ వచ్చే అష్యూర్డ్ వాటర్ ఏ జిల్లాలో కూడా లేదు. కాబట్టి ముఖ్యమంత్రి గారు దృష్టిలో పెట్టుకొని కేవలం వారు, ఎందుకంటే వెనుకబడిన జిల్లా కాబట్టి, కర్నూలు జిల్లాలో ల్యాండ్ ఎక్కువగా ఉంది కాబట్టి, మన ప్రాంతం ఎయిర్పోర్ట్ దగ్గరగా ఉంది కాబట్టి ఈరోజు మనకు అక్కడ మన హబ్బు చేశారు. అది అదే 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 సార్, ఓర్వకల్లు కూడా హబ్బు చేసి ఆడ ఇండస్ట్రియల్ హబ్ చేయడం జరిగింది. కాబట్టి మనకు పరిశ్రమలు వస్తున్నాయి. పరిశ్రమలు రావడం వల్ల మనకు ఎంప్లాయ్మెంట్ వస్తుంది. లోకేష్ బాబు గారు పాదయాత్ర చేసినప్పుడు ఏం చెప్పారు? 20 లక్షల మందికి తప్పకుండా ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఈరోజు 13.5 లక్షల పెట్టుబడులు మనకు వచ్చినాయంటే, వస్తున్నాయంటే మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ కృషి, ఎందుకంటే మనం ధన్యవాదాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మన పిల్లలకు, మన బిడ్డలకు భవిష్యత్తులో ఈరోజు ఇంతమందికి 13.5 లక్షల కోట్ల రూపాయలు మనకు రాష్ట్రానికి మళ్లించి మూడు ప్రాంతాలు కూడా ఇచ్చి, మూడు ప్రాంతాల్లో కూడా సస్యశ్యామలం చేయడం కాకుండా మూడు ప్రాంతాల నుండి పిల్లలు కూడా, చదువుకునే పిల్లలు కూడా ఉద్యోగాలు కల్పించారు. ఏ రకంగా అయితే డిఎస్సి మొదటి సంతకం చేసి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారో ఆ రకంగానే లోకేష్ బాబు గారు కూడా పట్టుదలతో 80 ఇండస్ట్రీస్ ఏర్పడి వారు స్వయంగా ఆస్ట్రేలియా పోవడం జరిగింది, ఇటు దుబాయ్ పోవడం జరిగింది, లండన్ పోవడం జరిగింది, అమెరికా పోవడం జరిగింది. అన్ని ఇండస్ట్రీస్ ఎవరైతే వాళ్ళు ఉన్నారో అన్ని ఆహ్వానించి మన పిల్లలకు భవిష్యత్తు కోసం ఇటు మంచి కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉందని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తాను. మరి 613 ఒప్పందాల ద్వారా దాదాపుగా 13 లక్షల నుంచి పెట్టుబడి నుంచి 16 లక్షల మందికి పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. 13,25,716 కోట్ల రూపాయలు పెట్టుబడులకు 16,13,128 ఉద్యోగాలు రావడం మన అభివృద్ధి పెట్టుబడిని నమ్మకానికి ప్రత్యక్షం ఇది. కాబట్టి వారి కృషిని గురించి మనం ఈరోజు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఏపీలో సిఆర్డిఏ, ఎనర్జీ, ఫుడ్ ప్రాసెసింగ్, వాణిజ్యము, IT, electronics, tourism, municipal కీలక శాఖల ఒప్పందాలు కుదుర్చుకోవడం కూడా జరిగాయి. మరి ఇవన్నీ మనం వారి కృషిని గురించి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. 1.5 సంవత్సరంలో ఇటువంటి ఏదైతే ప్రజలకు వాగ్దానం చేశారో ఇవన్నీ మనం సూపర్ హిట్ చేసాం. సూపర్ హిట్ కాకుండా సూపర్ హిట్ కాకుండా బ్లాక్ బాస్టర్ అయినాయి, అంత సూపర్ హిట్ అయినాయి. కాబట్టి 1.5 సంవత్సరం కూడా కాలేదు, ఇన్ని మంచి కార్యక్రమాలు చేయడం జరిగింది. కాబట్టి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి, లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకోవాలని. మరి మేము ఈరోజు CII సమ్మిట్ జరిగింది, సక్సెస్ఫుల్గా జరిగింది. కాబట్టి వారికి మేము ప్రభుత్వం తరఫున ముఖ్యంగా ఇరువురికి కూడా ధన్యవాదాలు తెలుసుకుని ఇన్ని ఉద్యోగాలు రావడం కాక.